హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగున్నారు కదా? మన ఛానల్లో మన వ్యవసాయానికి సంబంధించి అన్ని విషయాలు చెప్పడం అనేది జరుగుతుంది. దీంట్లో వచ్చేసరికి వాళ్ళ క్యాబేజీ అనేది ఎలా పండిస్తారనే దాని అంశం గురించి మనం తెలుసుకున్నాము. ముందుగా మనము క్యాబేజీ విత్తనాలు అనేది నారుమడి అనేది పోసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. మనము క్యాబేజీ నారు అనేది పెరిగిన తర్వాత ఈ విధంగా క్యాబేజీ అనేది విత్తనాలు మొక్కలుగా మొలకెత్తి ఎంత కనిపిస్తాయి. ఇదంతా నారు. ఈ క్యాబేజీని మనము తీసుకెళ్ళి ఇలా దుక్కు దున్నుకున్న భూమిలో అనేది ఈ యొక్క క్యాబేజీ మొక్కలను నాటడం అనేది జరుగుతుంది. మనం కనుక చూస్తే ప్రధానంగా క్యాబేజీ అనేది నారు అనేది పెంచుకోవడానికి కొంత సమయం అనేది తీసుకుంటుంది. ఆ తర్వాత మనం యథావిధిగా క్యాబేజీ అనే దాన్ని మనం సాళ్ళు అనేది నాటుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం కనుక క్యాబేజీ నారు కనుక చూడండి మీకు ఎలా ఉంటుంది అనేది కనిపిస్తుంది. మామూలుగానే మనకి క్యాబేజీ నారు మనకి కనిపించేదంతా క్యాబేజీ నారండి. మనకి మొక్క చాలా పెద్దది అవుతుంది. మనం చూసినప్పుడు విత్తనం అనేది చాలా చిన్నగా ఉంటుంది. ఆ తర్వాత మొలకెత్తిన తర్వాత క్యాబేజీ మొక్క ఇంత చిన్నదిగా ఉంటుందండి. ఈ యొక్క క్యాబేజీ నారు అనేది మనము సగంగా పెరిగిన తర్వాత కొన్ని రోజులకి మనము దీన్ని తీసుకొని ఆ తర్వాత మనము సపరేట్ అనేది చేసేసి మనం బాతుల రూపంలో తోలుకున్న ఈ యొక్క భూమి ఏదైతే మనము మనం చేలో ఏదైతే చేలో వేయాలనుకుంటున్నామో క్యాబేజీకి సంబంధించిన మనకి క్యాబేజీ అనేది ఆ నారు అనేది తీసుకొని ఈ విధంగా మనము క్యాబేజీ అనేది ఈ బాతుల్లో అనేది మనము పెంచుకోవాల్సి నాటుకోవాల్సిన అవసరం ఉంటుందండి. దీన్ని తీసుకొచ్చి మనం ఈ బాతుల్లో అనేది ఈ క్యాబేజీ అనేది నాటడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత క్యాబేజీ అనేది పెరగటం అనేది మనకి పంటకు అనేది అనుకూలంగా రావటం అనేది జరుగుతుంది అనేది మీ అందరికీ తెలిసిందేనండి.
ఈ విధంగా పంటకొచ్చిన క్యాబేజీ గురించి మనము తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. శీతాకాలంలో సాగు చేసే కూరగాయల్లో క్యాబేజీ అనేది చాలా ముఖ్యమైనది. క్యాబేజీని కూరగాయనే కాకుండా సలాడ్ కూడా ఉపయోగిస్తారండి. క్యాబేజీ ఆస్తమా నివారణకు ఉపయోగపడును. అలానే ఎముకలు కూడా చాలా మంచిదండి. ఊపిరితిత్తులు, పేగు క్యాన్సర్ను నయం చేయు గుణం కూడా క్యాబేజీకి కలదు. క్యాబేజీలో విటమిన్ బి, అలానే కే, అలానే సి కలవు. అంతేకాకుండా భాస్వరసము, మెగ్నీషియము, కాల్షియము, మ్యాంగనీసు, సెలీనియము మరియు ఇనుము మొదలగు ఖనిజ లవణాలు కూడా ఈ క్యాబేజీలో ఉంటాయండి. వాతావరణం కనుక చూస్తే క్యాబేజీకి చల్లని తేమగల వాతావరణము అత్యంత అవసరము. ప్రగతి గరిష్ట ఉష్ణోగ్రత 30 సెంటీగ్రేడ్స్ అలానే మించకుండా ఉంటే ఎక్కువ దిగుబడినిస్తుంది. రబీ సీజన్లో బాగా పెరుగుతుందండి. మనకి నేలలు నేను చూపించినట్టు చౌడు క్షార నేలలు అనేది పనికిరావు. ఇసుకతో కూడిన బంక నేలలు, రబీలో ముందుగా వేసే పంటలకు అనుకూలము. సారవంతమైన గొల్ల ఒండ్రు నేలలు అధిక దిగుబడినిస్తాయి. ఉదయజని సూచిక 5.5 నుండి 6.5 గల నేలలు మిక్కిలి అనుకూలమండి. ఇది క్యాబేజీ. ఆ తర్వాత మనం క్యాబేజీ అనేది ఎలా వేస్తామనేది చూద్దామండి.
ఏదైతే క్యాబేజీ అనేది మొక్కలు చూపించానో ఆ మొక్కలు అనేది ఇట్లా సాలు రూపంలో మనము పెంచుకోవటానికి అలానే పువ్వు అనేది రావడానికి ఇట్లా నాటుకుంటామండి. ఈ విధంగా చూడొచ్చు. చిన్న మొక్కలు ఉండేటప్పుడే మనం సాళ్ళు అనేది నాటుకుంటాము. కొన్ని రోజులకి ఈ క్యాబేజీ మొక్కలు అనేది పెద్దవి అవుతాయి. మనకి లోపల ఉండే పువ్వు అనేది రావడం అనేది జరుగుతుంది.